హాయ్ ఫ్రెండ్స్, నా దగ్గర కొన్ని కాయిన్స్ ఉన్నవి, అవేంటో నేను మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇవి ఫైవ్ రూపీ కాయిన్స్, అలాగే ఓల్డ్ రెండు పైసా కాయిన్ ఒకటి, వేరే కాయిన్ ఒకటి ఉన్నది ఇక్కడ. వీటిపై కొన్ని చిహ్నాలు ఉన్నవి, అవేంటో నేను మీకు చెప్తాను చూడండి ఫ్రెండ్స్. ఫైవ్ రూపీ కాయిన్స్ ఉన్నవి ఫ్రెండ్స్ దీంట్లో చూడండి ఫ్రెండ్స్. ఈ కాయిన్ ఫైవ్ రూపీ కాయిన్, ఇది తంజావూరులోని బృహదీశ్వర ఆలయం వెయ్యి సంవత్సరాల వార్షికోత్సవం సందర్భంగా రెండు వేల పదిలో జారీ చేయబడిన Republic India five rupee coin. UNESCO ప్రపంచ వారసత్వం ప్రదేశ ప్రదేశమైన బృహదీశ్వర ఆలయం ప్రసిద్ధిని జరుపుకుంటుంది. చూడండి ఫ్రెండ్స్, రెండు వేల పదిలో. అలాగే ఈ కాయిన్పై బృహదీశ్వర ఆలయం యొక్క కళాత్మక ప్రాతినిధ్యం ఇంగ్లీష్ మరియు హిందీ రెండింటిలోనూ శాసనాలతో ఉంటుంది. అలాగే ఈ కాయిన్ వచ్చేసి జవహర్లాల్ నెహ్రూ నూట ఇరవై ఐదవ జయంతి సందర్భంగా రెండు వేల పద్నాలుగులో ఈ కాయిన్ని జారీ చేయడమైనది. భారతదేశ తొలి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారు నూట ఇరవై ఐదవ జయంతి పునస్కరించుకుని రెండు వేల పద్నాలుగులో దీన్ని జారీ చేశారు. అలాగే ఈ కాయిన్ అంచులో దేవనారి నాగరి మరియు లాటిన్ లిపిల్లోని వచనాలు కలిగి ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే ఈ కాయిన్ వచ్చేసి మదర్ తెరెసా శత జయంతి సందర్భంగా రెండు వేల పదిలో జారీ చేయబడిన Republic of India five rupee coin. దీనిపై మదర్ తెరెసమ్మ గారి ఫోటో ఉంటుంది. ఇది ఫైవ్ రూపీ కాయిన్ ఫ్రెండ్స్.
మదర్ తెరేసమ్మ గారి వందవ జయంతి సందర్భంగా ఈ కాయిన్ని ముద్రించారు. అలాగే ఈ కాయిన్ వచ్చేసి పంతొమ్మిది వందల అరవై ఏడు నాటి భారతీయ రెండు పైసల నాణ్యం. ఇది భారత రూపాయి యొక్క పూర్వ విలువను మరియు ఇప్పుడు నాణ్యాల ప్రయోజనాల కోసం సేకరింపబడిన తగిన వస్తువుగా పరిగణిస్తుంది. ఇది రెండు పైసల కాయిన్. అలాగే ఈ కాయిన్ వచ్చేసి యునైటెడ్ స్టేట్ రెండు వేల లింకన్ మెమోరియల్ ఒక సెంటు నాణ్యం, పెన్నీ అంటారు. దివంగత అధ్యక్షుడు అబ్రహాం లింకన్ ఫోటో దీనిపై ఉంటుంది, చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you.